Manasa న్యూస్కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం యాలాల మండలం తిమ్మాయిపల్లి గ్రామంలో వరి పంటకు నీళ్లు అందకపోవడంతో సుమారుగా వందల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయి. భూగర్భ జలాలు అడుగంటిపోవడం వలన బోరు మోటారు నుంచి నీరు రావడం లేదని, ఎండిపోతున్న వరి పంటను పశువులు మేస్తున్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్న చెరువులలో పూడికతీత పనులు చేయించి తూములను మరమ్మతులను చేయించి ఉంటే ప్రస్తుతం భూగర్భ జలాలు పెరిగి వరి పంటకు సరిపడా నీళ్లు వచ్చేవి అని రైతులకు తెలిపారు. దీని కారణంగా ప్రస్తుతం వరి పంట వందల ఎకరాలలో ఎండిపోతున్న రైతులు అన్నారపు హనుమంతు, చాకలి రవికుమార్, బట్టా నరసింహులు, కిష్టప్ప, రామప్ప, లక్ష్మి, కుర్వ హనుమంతు, రాములు, ప్రభాకర్, మల్లప్ప, గొల్ల వెంకటప్ప, రామచంద్రి, ఆశమ్మ, జగదీష్ తదితర రైతులు వాపోతున్నారు. ఇకనైనా అధికారులు, ప్రజాప్రతినిధులు దృష్టి సారించి భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితులు ఏర్పడకుండా వరి పంటకు నీరు అందేలా చర్యలు చేపట్టాలని తిమ్మాయిపల్లి గ్రామ రైతాంగం విజ్ఞప్తి చేస్తున్నారు.
హనుమంతు సార్, ఈ గ్రామంలో తిమ్మాయిపల్లి గ్రామం లోపల మన చెరువులు ఉన్నాయి. ఆ చెరువులో నీరు కట్టకపోవడం వల్ల చెరువులు మొత్తం ఖాళీ అయ్యి అన్ని నిమిషాలు ఇప్పుడు ఆ కాలం లేక ఎండలో కొట్టి అట్లా చెరువులు నీళ్ళు వర్షాకాలంలో కట్టక మొత్తం నీరు మొత్తం భూగర్భ జలాలు కిందికి తగ్గిపోయినాయి సార్. ఆ తగ్గిపోవడం వల్ల మా పొలాలన్నీ ఇట్లా ఎండిపోయినాయి సార్. ఇక మాకు దిక్కు దోసక ఏం చేయాలో, వీడికి 3 బోర్లు వేసిన సార్, 5 లక్షలు అయినాయి. 5 లక్షలు అయితే కూడా ఒక్క సుక్క నీరు లేవు సార్. ఒక్క సుక్క నీరు లేక ఇట్లా పొలాలు ఇగో ఈ గతి అయినాయి సార్. ఇక ఏం చేయలే, మాకైతే ఇంత అర్థమైతే లేదు సార్.
ఏం చేస్తారు మేము?
ఇక మేమేం చేయలే, ఇక మాకు తోస్తలేదు సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు పంట?
మొత్తం 4 ఎకరాలు సార్.
4 ఎకరాల పరిస్థితి ఇదే విధంగా ఉందా?
ఇదే విధంగా ఉంది సార్. కాకపోతే ఇంకా కౌలు కూడా ఒక 5-6 ఎకరాలు వేసిన సార్. అవి ఇట్లా కూడా ఒక్క సుక్క లేవు, మొత్తం ఎల్లబడ్డది, బోర్లు బంద్ అయినాయి సార్. మొత్తం ఇక ఈ పరిస్థితి ఉన్నది. దయచేసి ఆదుకోవాలని కోరుతున్నాం.
గట్టి చెప్పు.
ప్రధానంగా ఈ చెరువులు కట్టి ఉంటే మాకు ఈ భూగర్భ జలాలు పెరుగుతుండే. ఆ పెరుగుడు సమస్యల వల్ల మాకు బోర్లు పెరుగు కాకుండే మా నీరు మంచిగా ఉండి మా పంటలు మంచిగా అయ్యేటివి. అవి కట్టకపోవడం వల్లనే ఈ తూములు కట్టడం పోవడం వల్లనే ఈ పరిస్థితి జరిగింది సార్.
తూములు కావాలా?
అందు గురించే ఆ తూములు కట్టాలని కోరుతున్నాం. దయచేసి ఆ చెరువుల మీద దృష్టి పెట్టాలని కోరుతూ దయచేసి కోరుతున్నాం సార్.
అందరినీ వేడుకుంటున్నాం సార్. అది తిమ్మపల్లి గ్రామం, యాలాల మండల్. నాకు 2 ఎకరాల పొలం ఉన్నది. 2 బోరింగ్లు వేస్తే ఫెయిల్ అయిపోయినాయి సార్ మొత్తం. ఇంతకుముందు గల వర్షాల గురించి అంతా బాగా పట్టించుకునేవారు సార్ అంతా మొత్తం పెద్ద మనుషులు ఉన్నప్పుడు. ఇప్పుడు పెద్ద మనుషులు ఎవరు పట్టించుకోలేరు. బోర్లని నీళ్ళు లేవు. వానాకాలంలో కానీ వాన నీళ్ళు వచ్చేటని వచ్చేవి పోయేటివి, వచ్చేటివి పోయేటివి సార్. అది ఇంత మట్టి తీసి ఇట్లా దాన్ని కడదామని ఎవరికి పట్టించుకోవడం సార్ మాకు.
వడ్డీలకు
అవతల మిత్రులకు తెచ్చి మేము ఇతర వరి చేనులు నాటేసుకున్నాం సార్. మా దగ్గర అయితే ఏమీ లేవు. తూములు అసలే మొత్తం కుళ్ళనే ఉన్నాయి సార్. మొత్తం వానాకాలం పబ్లిక్ మొత్తం ఎంత ఎవరిని అడిగినా కూడా ఎవరు ఇంత సాయం అయితే లేరు.
వీడికి 5 లక్షలు తెచ్చిన మోదీలకు అంటున్నాను.
ఎవరు ఏం చేస్తే కూడా ఇది ఇది అది చెప్పుకోము ఒకటే ఉన్నాం సార్. నీకు ఇది ఇస్తాము, అది ఇస్తాము, అది ఇది అంటాను. ఒకరికొకరం చెప్పుకోవడం కానీ ఇది గట్టిగా చేద్దామని అంటలేరు సార్. మా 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 తిమ్మపల్లి గ్రామంలోనే అంటలేరు ఎవరు. ఆ వానకట్టల గురించి ఎవరు తెస్తాం లేరు. అవి తీయవాలకనే ఇగో మా పరిస్థితి ఇట్లా వచ్చింది. ఒక్కొక్క డిఎఫ్ సంచికి ఎంత పడుతుంది సార్? మాకు 1500 పడుతున్నది. వాడు అన్న రేటుకి మేము తినరా సార్? అవా ఇప్పుడు
ఆటోనికి 50 రూపాయలు,
ఆటోకు 60 రూపాయలు సార్ వేసుకోవడానికి, కాలు వేసుకోవడానికి, ఇంటి వరకు వేసుకోవడానికి, మళ్ళీ బైక్ కాడికి వేసుకోవడానికి 60 రూపాయలు సార్. ఒక డిఎఫ్ సంచి వేసుకోవడానికి. ఒక ఆడవిలో సార్ 800 కూలి. ఎక్కడ పో సార్ మేము ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మేము ఇప్పుడు ఎంత అంటే 9 లక్షలు మీద అయిపోయింది సార్.
7-8 లక్షలు బాకీ తెచ్చి పెట్టినాం.
బాగా తెచ్చిపెట్టుకున్నాం.
ఏం చేయాలి, బతుకుడు ఒకటే ఉన్నది, సావడం
ఎన్ని ఎకరాలు వేసినావు?
2 ఎకరాలు సార్, 2 ఎకరాలు పుర్ర ఇట్లే ఇక మొత్తం నా ఎవరికి చెప్పుకోవాలి సార్ నా అది బాధ.
సచ్చుడు ఒకటే ఉన్నది.
సరే, ఈ విధంగా జరిగింది కదా, ఈ కారణం ఏంది? ప్రధాన కారణం
నా కారణం అంటే వాన కట్టలు ఎవరు కట్టకపోవడం కదా.
తూములు కట్టపోకడం.
మనము వర్షము వచ్చినప్పుడు కంటే ముందుగానే మనం ఈ ఎండాకాలంలో ఉంటుంది కదా సార్. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అన్నీ బందోబస్తు చేసుకుంటే అప్పటికి మనకు ముందర అవకాశం అనేది ఉంటుంది కదా సార్. ఇప్పటికైనా కూడా
ఎప్పుడు దెబ్బ పడలేదు కదా సార్.
అవా మొత్తం ఇప్పటికైనా కూడా సార్.
చెప్పు మంచిగా స్టార్ట్ చేయి.
అడ పేరు, నా పేరు అన్నారా పన్మా సార్. తిమ్మేపల్లి నది, యాలాల మండల్. ఈ కటక తూములు కట్టాల కట్ట పోవడమే ఈ ఉపకాలం అనేది వాన అది మొత్తం ఎక్కడిదక్కడ పార్సుకపోయింది సార్. అట్లే ఈ కాలం ఇట్లా వచ్చింది సార్ మాకు మొత్తంలో వచ్చేసినందుకు ఇది మొత్తం దెబ్బతినడం వల్ల అంటే ఎందుకంటే ఈ చెరువు కట్టలు కట్టపోవడమే ఇది ప్రాబ్లం మొత్తం మాకు.
తూములు కట్టడం వల్ల దెబ్బతిన్నది.
పేరు,
తిమ్మేపల్లి గ్రామం,
ఆ పేరు ఏం పేరు చెప్పు.
తిమ్మేపల్లి గ్రామం, యాలాల్ మండల్, సాకలి రవి. ఈ తూములు కట్ట వల్ల కట్టకుండా మొత్తం కుల్లా పెట్టిన వల్ల మా చేన్లన్నీ రైతులన్నీ ఆగమైపోతున్నాయి. ఈ లాగోడి ఇవన్నీ మేము ఎక్కడికి వెళ్ళి ఇది చేయాలి? ఇక మేము ఉరి పోసుకున్నాడు ఒక్కటే ఉన్నది, మా బతుకులు సచ్చుడు ఒకటే ఉన్నది.
రెండు బోరింగ్లు వేసినామని చెప్పు.
ఏమన్నా ప్రభుత్వం ఏమన్నా సాయంని అడుగుతున్నాం.
రెండు బోరింగ్లు వేసినామని చెప్పు.
గ్రామ పెద్దలకు చిన్నలకు అడుగుతున్నాం, దయచేసి
పంట పొలానికి ఉపయోగపడుతుండే.
తూములు కడితే అధికారులు పట్టించుకుంటే ఊరు బాగుంటుంది. మేము కూడా రైతులం బతుకుతాము. ఎవరంతకాయ వాళ్ళు చేన్లు, వాళ్ళ చేన్లు చెరువు కట్ట కింద చేన్లు, వాళ్ళ చేన్లు పాడైతాయని తూములు కట్టకుండా కుల్ల పెడుతుండ్రు. వాళ్ళు బతకడానికి కుల్ల పెట్టుకుంటున్నారు. ఇతరులని మేము చచ్చిపోతున్నాం. తూములు కట్టాలని ప్రభుత్వం దయచేసి కోరుకుంటున్నాం.
తూములు తూములు.
ఈ భూగర్భ జలాలు లేకపోవడం వల్లనే ఈ చెరువులు కట్టకుండా ఉండడం కారణమే. నీరు లేక బోర్లలో కూడా నీళ్ళు బోర్లింగ్ వేస్తే మొత్తం ఫెయిల్ అయిపోతుంది అట్లా.
ఎన్ని ఎకరాలు ఉంది?
ఎకరా 35.
ఏం ప్రాబ్లం చెప్పు.
అదే నీళ్ళు లేక బోర్లు నీళ్ళు లేక ఎండిపోతున్నాయి. 3 పంటలు ఐదుకి అట్లా సెల్లుల తూములు అని తీసేసిండ్రు. నీళ్ళు లేవు సెల్లుల్లో కూడా.
ఇదే ఫస్ట్ సారి ఇప్పుడేనా?
బోర్లు లేలే, ఈ సంవత్సరం నుంచి నీళ్ళు తీసేసిండ్రు మొత్తం.
ఇంతకుముందు ఏమైనా సమస్య వచ్చింది ఇట్లా? కారణం ఏంది?
ఇకనే ఏమో వాళ్ళ పట్ట ఉండే బంద్ చేసిండ్రు.
ఎందుకు కారణం? ఎందుకని?
మా అన్న మొన్న వాన నమ్మ కొట్టే ఎక్కడ కాకుండా తొలత ఒక్క వానకి తీసిండ్రు ఆయన.
ఎందుకు తీసిర్రు?
ఇక తీసి వాళ్ళ చేనులు ఉన్నాయి, వాళ్ళు ఇక మాకు అడగనీకి రాదు.
ఎవరాలు?
బల్జాలు అక్కడ ఎన్ని కొనుక్కున్నావు, నేను కొనుక్కున్నా భూములు అట్లా వాళ్ళందరూ కలిసి చేసి.
అన్ని తుమ్ములు రిపేర్ చేపిస్తే అందరు నీళ్ళు వస్తాయి అంతే కదా. సరే.